నమస్తే, welcome to Nijam news. Mahabubnagar జిల్లా కేంద్రంలోని పాత పాలమూరు శ్రీ అభయాంజనేయ భక్త సమాజం ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుడి మండపం వద్ద ఏర్పాటు చేసిన గణనాథుడి లడ్డూను మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ జీవి గౌడ్ దక్కించుకున్నారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు జీవి గౌడ్ ను సాల్వతో ఘనంగా సత్కరించి 11 కిలోల లడ్డూను, 11 తులాల గణనాథుడి వెండి విగ్రహాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జీవి గౌడ్ మాట్లాడుతూ వేలాది మంది రాస్తే దొరకని అదృష్టం తనకు దొరకడం చాలా ఆనందంగా ఉందని వెల్లడించారు. ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు తనపై ఉన్నాయని, అందుకే తనకు ఈ లడ్డు లభించిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులను ఆయన అభినందిస్తున్నానని అన్నారు. ఈ యొక్క విఘ్నేశ్వరుడు తనపై కరుణ చూపాలని, తనకు మంచి జరుగుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రవి ముదిరాజ్, ఉపాధ్యక్షులు రామాంజనేయులు, కోశాధికారి వెంకటేష్ ముదిరాజ్, సంపత్, శివకుమార్, శ్రీను ముదిరాజ్, సునీల్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
లడ్డు తీసుకుంటా, విగ్రహం తీసుకుంటా.
రండి, అందరు రండి. మామ రండి. అన్నా, రా.
అందరికీ నమస్తే. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పాతపాలమూరు శివారు అభయాంజనేయ భక్త సమాజం వారు నెలకొల్పినటువంటి గణనాథుడి మండపం వద్ద అందరితో పాటు సమానంగా నేను కూడా 50 రూపాయలతో ఒక టోకెన్ రాయడం జరిగింది. ఇక్కడ నాకు వినాయక స్వామి నాపై ఆశీస్సులతో నన్ను ఆశీర్వదించి 11 తులాల గణనాథుడి విగ్రహంతో పాటు 11 కిలోల లడ్డు కూడా నా పేరు మీద గెలుచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ అభయాంజనేయ భక్త సమాజం వారి అందరికీ కూడా నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే గణనాథుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉండాలని కోరుకుంటున్నారు. ఇప్పటి నుంచి ఈ గణనాథుడి కృప నాపై ఉంటుందని నమ్ముతున్నాను. అందరికీ నమస్కారం.
जय बोलो गणेश महाराज की
జై.
जय बोलो गणेश महाराज की
జై.
गणेश महाराज की
జై.
गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। गणपति।
జై శ్రీరామ్, జై బోలో గణేష్. చెప్పన్నా జై శ్రీరామ్.
గట్టి.
శ్రీ అభయాంజనేయ భక్త సమాజం వారు గత 50 సంవత్సరాలుగా పాతపాలమూరు తెలుగుగిరిలో గణేశుని యొక్క మండపాన్ని పెట్టి గత 50 ఏళ్ళుగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. ఈ భక్త సమాజం వారు గత 6-7 సంవత్సరాలుగా లడ్డు వేలం పెట్టకుండా ఈ లడ్డూని 50 రూపాయల టోకన్ల ద్వారా ఎవరైతే అదృష్టవంతుడు భక్తి శ్రద్ధలతో పూజ చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ టోకెన్ ద్వారా లడ్డు అందేటట్టు చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరము జరిగిన ఈ లడ్డు వేలంలో మన వెంకట్ గారు కేవలం ఒకే ఒక టోకెన్ రాశారు. వెంకట్ గారు, రిపోర్టర్ వెంకట్ గారు ఆ ఒక్క టోకెన్తోనే వారికి 11 కిలోల లడ్డు, 11 తులాల వెండి విగ్రహాన్ని, గణేశుని విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు వీరిపైన, అభయాంజనేయ భక్త సమాజం పైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.